ఓం నమో భగవతే రుద్రాయ.
శ్రీరుద్రము చమకము.
ద్వితీయ అనువాకమునకు అర్థము. అందరిలోకి మంచి పేరు, అన్నింటిలో ఉత్తమత్వము, ప్రభుత్వము, మనసులో కోపము, బాహ్య కోపము నాకు కలుగుగాక. అప్రమేయత్వము, చల్లని తీయని నీరు జయించే సామర్థ్యము, గొప్పతనము నాకు కలుగుగాక. పూజత్వము, గృహము, పొలము, ఇటువంటి వాని అతిశయము, శరీరము, సంతానము అవిచ్ఛిన్నముగా ఉండి వంశాభివృద్ధి నాకు కలుగుగాక. ఉత్కృష్టమైన అన్నము, అధికమైన ధనము, విద్యాదులకు చెందిన గుణములుచే కలిగిన గొప్పతనము, సత్యము, పరలోకము కలదను బుద్ధి నాకు కలుగుగాక. గోవులు మొదలైన కదిలే ధనము, బంగారము మొదలైన ధనము, అందరూ స్వాధీనులై ఉండుట, దేహకాంతి నాకు కలుగుగాక. జూదమాడే క్రీడ, దానివలన కలిగే ఆనందము, ఇదివరలో పుట్టిన సంతానము, పుట్టబోవు సంతానము నాకు కలుగుగాక. రుక్కుల సమూహము, పుణ్యము, పూర్వలబ్ధమైన ధనము, ఇకపైన పొందదగిన ద్రవ్యము నాకు కలుగుగాక. పూర్వసిద్ధమైన పొలము, ఇక ముందు సిద్ధించేది, బంధువులు గల గ్రామాలకు చక్కగా వెళ్ళతగిన త్రోవలు, దొంగలు మున్నగు ఈతిబాధలు లేని మార్గము నాకు కలుగుగాక. ఆచరించిన కర్మఫలము, అనుష్ఠించబోవు యజ్ఞముల ఫలము, తమ పనులు చేయుటకు సమర్థమైన ద్రవ్యము, కర్మలు చేయు సామర్థ్యము, సాధారణమైన కార్యములు, క్లిష్టమైన అధికార కార్యములు నిర్వహించు జ్ఞానము నాకు కలుగుగాక.